ఆంధ్రప్రదేశ్లో భూమికి సంబంధించిన సమస్యలంటే అమ్మో, అది చాలామందికి పెద్ద తలనొప్పి. రికార్డుల్లో చిన్న తప్పులు, సరిహద్దు గొడవలు, వీటిని పరిష్కరించుకోవడమంటే మాటలు కాదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం కొన్ని కొత్త పరిష్కారాలు తీసుకొచ్చిందన్నమాట. అసలు అవేంటో, వాటిని మనం ఎలా వాడుకోవచ్చో ఈ విశ్లేషణలో వివరంగా చూసేద్దాం. భూమి రికార్డుల్లో తప్పులున్నాయా? చాలామంది భూయజమానులకి వచ్చే అనుమానమే ఇది. ఒక్క అక్షరం తేడా వచ్చినా, సెంటు భూమి అటూ ఇటూ అయినా ఎన్నిబ్బందులో కదా. సరే, ఇక ఆ కంగారక్కర్లేదు. ఎందుకంటే అందుబాటులో ఉన్న పరిష్కారాలు ఏంటో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. చూడండి, ఈ సమస్యకి ప్రభుత్వం రెండు వైపుల నుంచి చెక్ పెడుతోందనమాట. ఒకటి, ఏదైనా సమస్య వస్తే వెంటనే ఫిర్యాదు చేయడానికి కొన్ని ఈజీ రూట్స్ పెట్టారు. ఇక రెండోది, అసలు ఈ సమస్య మళ్లీ మళ్లీ రాకుండా మొత్తం భూ సర్వే సిస్టమ్నే లేటెస్ట్ టెక్నాలజీతో సమూలంగా మార్చేస్తున్నారు. సరే, ముందుగా మనం ఫస్ట్ పాయింట్ చూద్దాం. అంటే తక్షణ సహాయం కోసం ఏం చెయ్యాలి అనేది. మన భూమికి సంబంధించి ఇప్పుడే ఏదో ఒక సమస్య వచ్చిందనుకుందాం. మరి అప్పుడు ఎవర్ని కలవాలి, ఎక్కడ కంప్లైంట్ చేయాలి? ఇదిగో ఆ మార్గాలే ఇవి. చూసారుగా, ఒకటా రెండా, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సింపుల్గా ఒక ఫోన్ కాల్ చేయడం దగ్గర్నుంచి ఆన్లైన్ పోర్టల్స్ దాకా, ఇంకా చెప్పాలంటే నేరుగా అధికారులను కలిసే మీటింగ్స్ వరకు కంప్లైంట్ చేయడానికి ప్రభుత్వం బోలెడన్ని దారులు పెట్టింది. సరే, ఒక్కొక్కటేంటో కొంచెం క్లుప్తంగా చూద్దాం. అన్నింటికన్నా ముందు మనం చెప్పుకోవాల్సింది ఈ నంబర్ గురించే, 1902. ఇది ఒక టోల్ ఫ్రీ నంబర్. మరి దీని స్పెషాలిటీ ఏంటంటే, ఇది డైరెక్ట్గా ముఖ్యమంత్రి ఆఫీస్ కంట్రోల్లో ఉంటుంది. అంటే ఇక్కడ చేసే కంప్లైంట్ నేరుగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వెళ్తుంది. సో యాక్షన్ చాలా ఫాస్ట్గా ఉండే అవకాశం ఉందన్నమాట. ఇక ఈ పీజీఆర్ఎస్ అంటే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక. ఇదేంటంటే జస్ట్ కంప్లైంట్ తీసుకుని వదిలేయడం కాదు, దాన్ని ట్రాక్ చేసే ఒక సిస్టమ్ అనమాట. ప్రతి సోమవారం జరిగే స్పందన ప్రోగ్రాంకి ఇది ఇంకాస్త బలాన్నిస్తుంది. దీనివల్ల అధికారులు ప్రజలకు మరింత జవాబుదారీగా ఉండాల్సొస్తుంది. మరి ఆఫీస్లో చుట్టూ తిరిగే ఓపిక లేని వాళ్ల కోసం, లేదా అంతా ఆన్లైన్లోనే అయిపోవాలి అనుకునే వాళ్ళకి మీకోసమే పోర్టల్ ఒక మంచి ఆప్షన్. ఏదైనా అవినీతి జరిగిందనిపించినా, అన్యాయం జరిగిందనిపించినా డైరెక్ట్గా ఇక్కడి నుంచి కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఇక రెవెన్యూ సదస్సులు. వీటిలో ఉన్న అసలు మజా ఏంటంటే ఆన్ the spot solution. అధికారులతో ఫేస్ టు ఫేస్ మాట్లాడి రికార్డులో ఉండే చిన్న చిన్న తప్పుల్ని అప్పటికప్పుడే సరిచేయించుకునే ఛాన్స్ ఇక్కడ దొరుకుతుంది. ఓకే, ఇప్పటిదాకా మనం చూసింది సమస్య వస్తే ఏం చేయాలి అని తక్షణ పరిష్కారాలు. ఇప్పుడు అసలు సమస్య వేళ్లలోకి వెళ్ళి ఫ్యూచర్లో ఇలాంటి తప్పులు రిపీట్ కాకుండా ప్రభుత్వం మొదలుపెట్టిన ఒక మెగా ప్రాజెక్ట్, అదే రీసర్వే 2.0 గురించి తెలుసుకుందాం.
ఈ టేబుల్ చూస్తేనే మనకు తేడా ఎంత పెద్దదో క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, ఒకప్పుడు డ్రోన్ ఫోటోల మీద ఆధారపడేవాళ్లు. కానీ ఇప్పుడు రోవర్స్ లాంటి లేటెస్ట్ పరికరాలతో డైరెక్ట్గా కొలుస్తున్నారు. దీనివల్ల ఖచ్చితత్వం అంటే యాక్యురసీ చాలా పెరుగుతుంది. ఇక రికార్డుల భద్రత కోసం బ్లాక్ చైన్ టెక్నాలజీని వాడటమైతే నిజంగా ఒక విప్లవాత్మకమైన మార్పు. బ్లాక్ చైన్ టెక్నాలజీ ఈ పదం వినడానికే కొంచెం టెక్నికల్గా ఉన్నా చాలా సింపుల్. దీని మనం ఒక డిజిటల్ తాళం అనుకోవచ్చు. ఒక్కసారి మన భూమి రికార్డును ఇందులో లాక్ చేశాక ఎవరూ దాన్ని మనకు తెలియకుండా మార్చలేరు, ట్యాంపర్ చేయడం అస్సలు కుదరదు. ప్రతి చిన్న మార్పు కూడా రికార్డవుతుంది. సో ఈ కొత్త సిస్టమ్కి ఇదే గుండెకాయలాంటిది. సరే, ఈ రీసర్వే ప్రాసెస్ చాలా పక్కాగా ఒక టైం లైన్తో ముందుకు వెళ్తోంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ప్రతి గ్రామంలో సర్వే పూర్తి చేయడానికి టైంని 143 రోజులకు పెంచారు. ఎందుకంటే అంతా ఖచ్చితంగా జరగాలి, ప్రజల నుంచొచ్చే అభ్యంతరాలను కూడా పూర్తిగా పరిగణనలోకి తీసుకోవాలి కదా, అందుకే ఈ టైం. సరే, ఇదంతా బానే ఉంది, ప్రభుత్వం ఇంత చేస్తోంది, కానీ ఈ మొత్తం ప్రాసెస్లో ఒక భూయజమానిగా మన పాత్ర ఏంటి? మనమేం చేయాలి? ప్రభుత్వం ఎంత చేసినా మన భూమిని మనం కాపాడుకోవాలంటే మనం కూడా యాక్టివ్గా ఉండాలి కదా. దానికోసం ఫాలో అవ్వాల్సిన ఒక సింపుల్ చెక్లిస్ట్ ఇది. చూడండి, ఈ 4 స్టెప్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మన డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకోవడం, సర్వే నోటీస్ కోసం ఎదురుచూడటం, ఆ సర్వే రోజున ఖచ్చితంగా అక్కడే ఉండటం, ఫైనల్గా వచ్చిన డ్రాఫ్ట్ మ్యాప్ను అక్షరమక్షరం చెక్ చేసుకోవడం. ఈ ప్రతి దశలోనూ మనం ఎంత అప్రమత్తంగా ఉంటే మన ఆస్తి హక్కులు అంత భద్రంగా ఉంటాయి. ఓకే, ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అయినా సరే సర్వేలో ఏదో పొరపాటు జరిగింది. ఇప్పుడేం చేయాలి? టెన్షన్ పడాల్సిన పనే లేదు. ఎందుకంటే దాన్ని సరిచేసుకోవడానికి కూడా ఒక clear step by step appeal process ఉంది. ఇది ఒక సేఫ్టీ నెట్ లాంటిదన్నమాట. చూడండి, ఫస్ట్ మన గ్రామ సచివాలయం లెవెల్లోనే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు. అక్కడ పనవ్వలేదా మొబైల్ కోర్ట్కి వెళ్ళొచ్చు. ఆ తర్వాత రెవెన్యూ సదస్సు, ఇంకా ఫైనల్గా ఆన్లైన్ పోర్టల్. ఇలా మన సమస్య సాల్వ్ అయ్యే వరకు పై స్థాయికి వెళ్లే అవకాశం కల్పించారు. ఈ రీసర్వే అనేది కేవలం పొలం గట్లకే సంబంధించింది కాదు, ఇంకా చాలా పెద్ద సమస్యలు కూడా సొల్యూషన్ చూపిస్తోంది. ఉదాహరణకి అసైన్డ్ భూములకు పూర్తి హక్కులివ్వడం, గ్రామకంఠంలోని ఇళ్ల స్థలాలకు క్లియర్ టైటిల్స్ ఇవ్వడం, ఉమ్మడి ఖాతాలను విడగొట్టడం, ఇలా ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలకు కూడా ఈ సంస్కరణలు ఒక దారి చూపిస్తున్నాయి. సో ఫైనల్గా చెప్పాలంటే ఈ మార్పులన్నింటి వెనుక ఉన్న లక్ష్యం ఒక్కటే. అదేంటంటే చాలా క్లియర్గా, సేఫ్గా, ట్రాన్స్పరెంట్గా ఉండే ఒక ల్యాండ్ రికార్డ్ సిస్టమ్ని క్రియేట్ చేయడం. లక్ష్యమైతే చాలా గొప్పది. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఈ టెక్నాలజీ, ఈ సంస్కరణలు అన్నీ కలిసి రాబోయే జనరేషన్కి భూగొడవలు లేని ఒక వారసత్వాన్నివ్వగలవా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి.